టీజీపీఎస్సీకి ముట్టడించిన నిరుద్యోగులు టీజీపీఎస్సీని ముట్టడించారు. ఇవాళ అన్ని పోలీస్ స్టేషన్లు, హైదరాబాద్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లు మొత్తం నిరుద్యోగులతోటి నిండిపోయినాయి. ఇప్పుడు గోషామహల్ పోలీస్ స్టేషన్లు కూడా ఇదే పరిస్థితి ఉంది. స్టేషన్ ముందల ఆ విద్యార్థులు పెద్ద ఎత్తున తీసుకొచ్చారు. ఎట్లా చూస్తున్నారు? ఓ పక్క పోలీసులు పెద్ద ఎత్తున ఆందోళన అంటారు, అరెస్టులు చేస్తున్నారు.
ఎక్కడెక్కడ బస్సు బ ఎంజీబీఎస్ బస్ స్టాప్ కానీ, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానీ, కాచిగూడ రైల్వే స్టేషన్ ఎక్కడెక్కడ ఈ ప్రభుత్వాలు మొత్తం పోలీస్ వ్యవస్థ అడ్మి మొత్తం వాళ్ళనే నియామకాలు జరుపుతుంది. కానీ వాళ్ళకి బందోబస్తు బందోబస్తు కోసం మాత్రమే ఉద్యోగాలు నియ నియామకం జరుగుతుంది. కానీ విద్యార్థులకి గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ ఇలాంటివి ఏం నిర్వహించడం లేదు. వాళ్ళకు బందోబస్తు, వాళ్ళకి రక్షణ కలిగించుకోవడానికి వాళ్ళు నిరంకుశ పాలన చేస్తున్నారు. ప్రజలకి నిరంకుశ పాలన చేస్తున్నారు. ఇప్పుడు మా తెలంగాణ తెలంగాణ తెచ్చుకునేది నియామ నీళ్ళు నియామకాలు హైదరాబాద్లో ప్రతి ఒక్క ఏ ఎన్ని ఏ రాష్ట్రం నుంచో వచ్చి హైదరాబాద్లో పనిచేస్తున్నారు. తెలంగాణ తెలంగాణలో ఉన్న వాళ్ళు ఎవరు ఉద్యోగం చేస్తలేదు. ప్రైవేట్ కార్పొరేషన్లు కానీ ఏవైనా కానీ ఉన్నవాడికే డబ్బున్నవాడికే ఇంకా డబ్బు చేకూరుస్తుంది. ఈ మొత్తం వ్యవస్థ మారాలి. మేము మారేంత వరకు ఇది ఈ ధర్నాన్ని కొనసాగుతూనే ఉంటాం. ఈ మాకు సెప్టెంబర్ ఈ ఈ నెలలోనే డిఏ డిఎస్సి ఎగ్జామ్ ఉంది. గ్రూప్ టూ ఎంపన్ఎస్ ఆగస్టు ఏడు ఎనిమిదిలో ఉంది. ఇవన్నీ మాకు డిఎస్సిని సెప్టెంబర్లో నిర్వహించాలి, గ్రూప్ టూను డిసెంబర్కి వాయిదా వేయాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఇది జరగని పక్షంలో మేము శాంతియుతంగా కాదు, భగత్ సింగ్లో కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ తెలంగాణ ఇది ఈ ఈ శాంతియుతంగా నిర్వహిస్తే పాలన కనిపిస్తలేదు. మాకు నమ్మకం కోల్పోయినాం. వాళ్ళు వస్తే వీళ్ళు వస్తే మంచి చేస్తారు అనుకుంటున్నాం. కానీ ఎవరు వచ్చినా బ బందోబస్తు కోసం నియామకాలు మాత్రమే నిర్వహిస్తున్నారు. ప్రజలకి అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ నిర్వహించడం లేదు.
రైట్ రైట్ అమ్మాయిలను చూడకుండా కూడా అరెస్ట్ చేస్తున్నారు.
మాకు.
రాత్రి నుంచి పర్వం కొనసాగుతుంది. ఎట్లా చూస్తున్నారు?
అసలుకి నిజాం పాలనని తలపిస్తుంది అన్న. మా మేము చూడలేదు నిజాం పాలన ఏందన్న, మా జనరేషన్ చూడలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలపాలి. అసలు నిజాం పాలన అంటే ఏంది, ఎట్లుంటుంది, గుర్రాలతో దొక్కిచ్చినారు అనేవి తెలంగాణ మూమెంట్లో చదువుకున్నాం మేము.
అవు
ఈరోజు చూస్తున్నాం మేము అసలు రియాలిటీ ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్కి కృతజ్ఞతలు తెలపదలుచుకున్నాం మేము మనస్ఫూర్తిగా. శాంతియుతంగా మేము అందరం వచ్చింది శాంతియుతంగా మా డిమాండ్లు ఏంది నెరవేర్చుకుందాం. మేము రాళ్ళు రప్పలు కొట్టలేదు, కట్టెలు పట్టుకొని రాలేదు, గన్నులు పట్టుకొని రాలేదు, కత్తులు పట్టుకొని రాలేదు. శాంతియుతంగా వచ్చి కూర్చొని మాట్లాడుకొని మా డిమాండ్స్ ఏందో టీఎస్పీఎస్సీ చైర్మన్కి మేము గత రెండు మూడు నెలల నుంచి తిరుగుతున్నాం అన్న, అయినా కూడా జరుగుతలేదు. సరే అందరం విద్యార్థి విద్యార్థి ప్రతి ఒక్క విద్యార్థి కాదు, ఇంతకుముందు వచ్చినప్పుడు ఏమన్నారు, పది పదిహేను మంది వస్తున్నారు, ఇరవై మంది వస్తున్నారు మీరు అని అని అన్నారు. కానీ ఇప్పుడు అంత ఇంతమంది వచ్చినాక కూడా అయినా కూడా ఈ రోజు ఇంతకుముందు ఏదైతే ఉన్నదో వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ వైఖరి ఇప్పుడు కూడా సేమ్ వైఖరి ఉందన్న. అసలు చెప్తున్నా కదా, ఇప్పుడు గురువుగారు మన రేవంత్ ముఖ్యమంత్రి, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురువు గారికి చూసి శిష్యుడు రేవంత్ రెడ్డి గారు నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారికి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ధర్నాలు చేయలేదు, వాళ్ళు జస్ట్ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. మేము అట్లా వంద రెండు వందల రిప్రజెంటేషన్లు ఇచ్చినామన్న, వంద రెండు వందల రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఒక్కరు కూడా కనీసం ఒక్కరు కూడా సీఎం సార్ అపాయింట్మెంట్ ఇప్పిస్తాము, మీరు ఈ రోజు రండి, మీ బాధలు ఏందో చెప్తాము. జీవన్ రెడ్డి ముసలైన జీవన్ రెడ్డి అలిగిండని అంటే అందరు పోతారన్న, కాంగ్రెస్ మినిస్టర్లు అందరూ పోతారు. సోనియా గాంధీ ఫోన్ చేస్తుంది, ఈడ ఇంతమంది పిల్లలు ఏవైతే అధికారంలోకి తీసుకొచ్చిరో అసలు వీళ్ళు వీళ్ళంటే లెక్కలేదు వీళ్ళకి, మమ్మల్ని వాడుకున్నారన్న, వాడుకొని అధికారంలోకి వచ్చారన్న వీళ్ళు. ఇదైతే క్లియర్ కట్గా అర్థమవుతుంది. సరే మీరు మమ్మల్ని వాడుకున్నారు కదా, మేము వయసులో ఉన్నాం కదా, ఇది ఏదైతే ఉందో మీకు వచ్చే ఎలక్షన్ పంచాయతీ ఎలక్షన్ కానీ ఆ వచ్చే ఎలక్షన్ కానీ ఆ ఎలక్షన్ కానీ మేము గుర్తు పెట్టుకొని మీరు మమ్మల్ని ఒక్కసారి దెబ్బ కొట్టారు, మేము మిమ్మల్ని పదిసార్లు దెబ్బ కొడతాం, పది ఎలక్షన్లలో దెబ్బలు కొడతాం. ఇదైతే గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు వచ్చింది అధికారంలోకి వచ్చింది బల్మూరు వెంకటు, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, మీరు వీళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి అన్న, నలుగురికి ఉద్యోగాలు వచ్చినాయి అంతే. మా ఉద్యోగాలకు మా డిమాండ్లు మేమేమి ఇలా ఇంట్లో ఆస్తులు పంచి ఏమని అడుగుతలేమన్నా, మేము మేమేమి ఇంట్లో ఆస్తులు అడుగుతలేము. మేము ఏం అడుగుతున్నాం, ఒక అవకాశం ఇవ్వండి మాకు, వన్ is hundred ఇవ్వండి. వన్ is hundred ఇస్తే మూడు సార్లు జరిగింది, మూడు సంవత్సరాల నుంచి చదువుతున్నాం మేము. కొంతమంది తక్కువ మార్కులు వస్తున్నాయి, కొంతమందికి ఎక్కువ మార్కులు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి పద్నాలుగు సంవత్సరాల్లో మొట్టమొదటి నోటిఫికేషన్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఐదు వందల అరవై మూడు పోస్టులతో వచ్చింది. మాకు ఒక అవకాశం ఇవ్వండి అన్న, మేము రాసుకుంటున్నాం అంటాం, అదే అవకాశం ఇయ్యరు. డిఎస్సి పిల్లలు అంటారు, వాళ్ళు మాకు టెట్ ఎగ్జామ్ రాసినాము, నెల రోజుల్లో ఉంది, మాకు ఇంకో టైం ఇవ్వండి అంటారు, అది ఇయ్యరు. అసలు మీరు ఏం చేస్తారు? గ్రూప్ టూ గ్రూప్ త్రీ పిల్లలేమో మాకు ఎగ్జామ్స్కి డే ఒక ఎగ్జామ్కి ఇంకొక ఎగ్జామ్కి మధ్యలో టైం ఇవ్వండి అంటారు, అది ఇయ్యరు. అసలు మీరు ఏం చేస్తారు? టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసినా ప్రక్షాళన చేసినా అని బల్మూరు వెంకట్ అంటుండు. బల్మూరు వెంకట్కి ఒకటి చెప్తున్నా, నువ్వు ఏం ప్రక్షాళన చేసినావు? నువ్వు కానీ చైర్మన్ని మార్చినావు, పాత చైర్మన్ రిజైన్ చేసిండు కాబట్టి కొత్త చైర్మన్ని పెట్టినావు మహేందర్ రెడ్డి. ఆ మహేందర్ రెడ్డి డిసెంబర్లో రిటైర్ అవుతున్నాడు, ఆయన అంతా లోపల పోయేదో పోస్టులు గీసి అన్న అమ్ముకుంటున్నాడు. నువ్వు ఎంత నువ్వు ఎంత షేర్ ఉన్నది, ఆయనకి ఎంత షేర్ ఉన్నది, మీరు అందరూ కుమ్మక్క అయిపోయి
అంటే పోస్టులు అమ్ముకోవడానికి ఎగ్జామ్ తొందర తొందర పెట్టడానికి
అంతే అన్న, అంతే అన్న. లేకపోతే ఇంకేమున్నదన్న, డిసెంబర్లో ఆయన పోతాడు, నమ్మిన బంటు మహేందర్ రెడ్డి, ఇక కలిసి పోస్టులు అమ్ముకుందామని డిసైడ్ అయ్యారు. అది లేకపోతే మా డిమాండ్ ఏ ఏముందన్న? వన్ is hundred ఇవ్వమంటున్నాము, డేట్లు ఇస్తే పోస్టులు పెంచమంటారు. లాస్ట్ టైం ఆయన ఎవరో సామా రామ్మోహన్ రెడ్డి అంట, లాస్ట్ టైం పోయి పెట్టినప్పుడు ఈసారి పోస్ట్పోన్ చేయమంటారు, ఇప్పుడు పెడితే ఇంకోసారి పోస్ట్పోన్ చేయమంటే, నాయన నువ్వు ఎప్పుడైనా పరీక్షలు రాస్తే నీకు తెలుస్తుంది, లాస్ట్ టైం పోస్ట్పోన్ చేయమన్నది ఎందుకు, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్, ఇట్లా ఇట్లా మా బాధలు ఉన్నాయని అన్నాం. ఇప్పుడు నువ్వు అవే బాధలు పెట్టి నువ్వు వచ్చేసరికి మళ్ళీ అదే బాధలు పెడితే వచ్చేసరికి కూడా పోస్ట్పోన్ చేయమని అంటాం.
కరెక్ట్.
మా డిమాండ్స్ ఏందో మీరు వినకపోతే మేము ఇట్లనే గొడవ పడతాం. మేము మళ్ళీ పక్క రాష్ట్రంలో ఎందుకు గొడవ పడతలేరు, మళ్ళీ పోయి ఒక చిన్న లెటర్ ఇవ్వగానే ఆయన ఒప్పుకున్నాడు, గ్రూప్ ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేసిండు.
సిలబస్ హెవీ ఉంటుంది, వాళ్ళకేం తెలియదు ఇది.
వాళ్ళకి చదివితే కదన్నా తెలిసేది, సిలబస్ ఏందో కూడా తెలియదు అన్న, సిలబస్కి ఏందో తెలియదు.
రాదా చదువు రాదా వాళ్ళకి?
నేను చెప్తున్నా వాళ్ళకి కానిస్టేబుల్ ఎగ్జామ్ పాస్ కమ్మని చెప్పు, ఎవరు ఎవరికైనా కానీ బల్మూరు వెంకట్ పాస్ అవుతాడా?
ఎవరెవరు?
మేమందరం రాస్తాం కానిస్టేబుల్ ఎగ్జామ్, వాళ్ళని కూడా రాయమని చెప్పు, కాంగ్రెస్ మినిస్టర్లు అందరినీ రాయమని చెప్పు, సీఎం ఎమ్మెల్సీ అందరినీ రాయమని చెప్పు, ఓడి పాస్ అవుతాడో చూసుకుందాము.
సీఎం రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ తర్వాత
రాయమని వీళ్ళ పిల్లలను కూడా రాయమని అన్న, వీళ్ళు వీళ్ళు చదువుకున్న వాళ్ళు జర వయసు అయిపోయింది కదా, వీళ్ళ పిల్లల్ని రాయమని మాతో కంప్లీట్గా అమ్మని చెప్పు వీళ్ళ పిల్లలకి, అది అది శాత కాదు వీళ్ళకి. మేము శాంతియుతంగా మా బాధలు ఏందో చెప్పుకుంటే ఈ ప్రజాస్వామ్యమా ఇది? ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కదన్నా, ప్రజల మాట వినకపోతే ఎట్లా? ఈ రైతులు వచ్చారు ఈరోజు, పాపం వాళ్ళు ఏదో పని మీద వచ్చారన్నా, వాళ్ళని కూడా అరెస్ట్ చేసేసారన్నా, రైతులను అరెస్ట్ చేసినారు ఈరోజు.
ఊరిని
పది ఇరవై మంది ఉన్నారు వాళ్ళు. అయినా మేము ఏదో పని మీద వచ్చినాం అన్న, దోతి తెల్ల బట్టలు వేసుకొని దోతి అది అది షర్ట్ వేసుకొని వస్తే వాళ్ళని కూడా బస్ ఎక్కించారన్న.
ఏదో
ఇంకేమనాలన్న వీళ్ళని మేము? రాత్రి ఆడపిల్లని అరెస్ట్ చేసినారు, రాత్రి స్టేషన్లో ఉండాలంటారు. ఎవరన్నా స్టేషన్లో ఉండేది ఎవరు చెప్పు? అరే అసలు ఎంత నియంత్రత పాలన అంటే అన్న, నిజాం పాలనని చూపించారు అన్న వీళ్ళైతే. మేము చెప్తున్నాం కదా.
ఏం డేట్లు ఇచ్చేసినావు, మంచిగా వేసుకుని రాసుకునే దానికంటే ఏందంటారు?
అదే అన్న, తెలంగాణ రాష్ట్రము వీళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి అన్న. వీళ్ళకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఇక మా ఉద్యోగాలు పట్టించుకుంటలేరు వీళ్ళు, మా బాధలు పట్టించుకుంటలేరు వీళ్ళు. సరే పట్టించుకుంటలేరు కదా, చూద్దాం ఏడికైతే ఆడికి చూసుకుందాం ఇక బస్ కథ.
ఓకే రైట్, చెప్పండి ఎట్లా అనిపిస్తుంది?
మా పోరాటం ఇంతటితోనే ఆపము. ఈరోజే వీళ్ళు ఇలాంటి గోషమా ఇలాంటి గోషమాన్లు పోలీస్ స్టేషన్లు ఇవన్నీ ఎన్ని వచ్చినా ఇవన్నీ మమ్మల్ని ఏం ఆపవు.
పోలీస్ స్టేషన్
మా కార్యాచరణ ఈరోజే స్టార్ట్ చేస్తాం. ఈ నైట్కే మేము చెల్లో ఢిల్లీ ప్రోగ్రామా, లేదంటే ఎమ్మెల్యేల ముట్టడే, లేదంటే మా ప్రోగ్రామ్ ఏందో మేము కంటిన్యూ చేసుకుంటాం.
అంతేనా? రైట్ రైట్ అంటే ఇది ఈ విధంగా చలో ఢిల్లీయా ఏంటి, రాహుల్ గాంధీ ఏంటి, రేవంత్ రెడ్డి ఏంది అన్నీ తేల్చుకుంటాం, నిరుద్యోగులంతా తేల్చుకుంటా ఉన్నారు. ఈ విధంగా ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర ఇదే ఉంది పరిస్థితి. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో అన్ని పోలీస్ స్టేషన్లు నిరుద్యోగులతో నిండిపోయింది. ఈ విధంగా కొంతమందిని అందులోకి వెళ్ళి నినాదాలు ఇస్తున్నారు. పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కూడా ఆ నిరుద్యోగులు నినాదాలకు ఇస్తారు. మరోపక్క బయట ఉన్నట్టుగా అందులో సరిపోక బయట కూడా పెట్టారని చెప్పుకోవచ్చు. అన్ని పోలీస్ స్టేషన్లు కూడా ఇదే పరిస్థితి ఉంది. ఆ రాత్రి వరకు ఎప్పటివరకు
పన్నెండు అయినా సరే వాళ్ళు కండువాళ్ళు రాత్రిపూట కప్పుకుంటారు కదా, మేము రాత్రి ఎవరో ఒకరు వచ్చి అధికార పక్ష వాళ్ళు వచ్చి మాకు సమాధానం చెప్పేంతవరకు గిన్నే ఉంటాం.
రైట్ అట్లా ఈ విధంగా ఇక్కడే ఉండి తీరుతాం, ఎన్ని అరెస్ట్ చేస్తారో చేసుకోరని తెగేసి చెప్తున్నారు. ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు అడిగేది గొంతమ్మ కోరికలు ఏం కోరుతారో అదే చెప్తున్నారు. ఆ గ్రూప్ టూ పోస్టులు పెంచండి, గ్రూప్ త్రీ పోస్టులు పెంచండి, group one one is to hundred నిష్పత్తి ప్రకారం పరీక్ష నిర్వహించండి, డిఎస్సిలో పోస్టు పెంచండి, జియో ఫార్టీ సిక్స్ రద్దు చేయండి, దాంతోపాటు మెగా డిఎస్సి, దాంతోపాటు ఆ గురుకుల్ రీలింక్విష్మెంట్ ప్రకారం భర్తీ చేయండి. ఈ విధమైన డిమాండ్ పెట్టారు డిఎస్సి, మెగా డిఎస్సి. కాకపోతే డిఎస్సికి ఆ గ్రూప్ టూకు మూడు రోజులు తేడా ఉంది. మూడు రోజులు తేడాతోటి ఎట్లా జరుగుతుంది? అదే అంశాన్ని చెప్తున్నారు. మీ పిల్లలు మీరు లేదంటే మీ మనోళ్ళతో రాయించి ఆ పరీక్ష వాళ్ళ నుంచి సలహాలు తీసుకొని ఆ తర్వాత మా మాపై నిర్ణయం తీసుకోండి అని ఈ విధంగా చెప్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం మొండిగా వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఇంటెలిజెన్స్ కూడా ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చి ఉంటుంది. తెలంగాణలో ఏం జరిగింది, ముఖ్యంగా హైదరాబాద్లో ఏం జరిగింది అన్నది ఆ రిపోర్ట్ ఇచ్చి ఉంటుంది. ఓ పక్క అశోక్ సారు ఆ దీక్ష చేపడుతున్నారు. ఆయన కూడా ఆ ప్రాణాలను పరంగా పెట్టేసి దీక్ష చేపడుతున్నారు. ఇప్పటికే నాలుగైదు రోజులు అయిపోయింది ఆ దీక్షతోటి. అంతకుముందు ఆ మోతీలాల్ నాయక్ కూడా దీక్ష చేపట్టారు. అయినప్పటికీ ప్రభుత్వం మాత్రం ఆ చీమ కుట్టినట్టు కూడా లేదన్నట్టు అభిప్రాయం నిరుద్యోగులు చెప్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది హైదరాబాద్లో ముఖ్యంగా టీఎస్పీఎస్సీ పక్కనే ఉంటుంది. టీఎస్పీఎస్సీ ఇక్కడ పట్టుకొచ్చారు, ఆ నుంచి ఇటు తోలుకొచ్చారు, ఈ నుంచి ఆడికి మొత్తం పిల్లల్ని మాత్రం ఎక్కడికక్కడ అన్ని స్టేషన్లో మొత్తం ఫుల్ నింపేసి పెట్టారని చెప్పుకోవచ్చు. ఇది హైదరాబాద్లో ముఖ్యంగా టీఎస్పీఎస్సీ ముట్టడిలో ఉన్నట్టు పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, టీఎస్పీఎస్సీ నుంచి.